మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.
అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మె ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. కనుమ పండుగ సందర్భంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం జగనన్నకు సాష్టాంగ నమస్కారాలు చేసి వినూత్నంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రేపటి నుండి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రేపటి నుండి రాష్ట్ర కేంద్రంలో నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభించి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జి విజయలక్ష్మి, అంగన్వాడీ నాయకులు ఏలూరు ప్రాజెక్ట్ అధ్యక్షులు టి రజని, రామలక్ష్మి, చిలకమ్మ, శారద, మేరీ, లత, గాయత్రి, రాణి, వరలక్ష్మి, సిఐటియు ఏలూరు నగర అధ్యక్షులు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస కనీస వేతనం ఇరవై ఆరు వేలు. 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 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. వర్ధిల్లాలి A P Anganwadi Workers Helpers Union. వర్ధిల్లాలి A P Anganwadi Workers Helpers Union. వర్ధిల్లాలి A P Anganwadi Workers Helpers Union. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటి. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు. గ్రాట్యుటీని, గ్రాట్యుటీని, గ్రాట్యుటీని. జిందాబాద్, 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 జిందాబాద్.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar Sweets and Bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar Sweets and Bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, Fire Station Centre, Eluru.